వైసీపీ భారీ ఓటమి పాలైంది. కూటమి గెలిచింది.
మడత చేశారా? అమ్మా, హలో సెక్యూరిటీ, ఫోన్ ఎత్తలేదు. హలో కమానష్, కమానష్, వాడు ఫోన్ ఎత్తలేదు. పోయి అమ్మడి చదవా, వద్దులే, వాడు ఈ టైంలో సుకన్యతో బిజీగా ఉంటాడు. ఏంది ఆర్తి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తా ఉంది, గాడ్స్ లేరు. అరే అరే తమ్ముడు, సెక్యూరిటీ ఫోన్ ఎత్తలేదు, గాడ్స్ ఫోన్ ఎత్తలేదు, ఆర్తి కూడా స్విచ్ ఆఫ్ వస్తుందా?
ఏమైందన్నా? ఇంతకేమైందన్నా?
అరే ఓడిపోయినట్టు కలొచ్చిందిరా, లండన్కి వెళ్ళిపోయినట్టు కలొచ్చిందిరా.
అమ్మ బాబాయ్, చేసిన పాపలు ఊరికే పోతాయా అంటే?
ఏం మాట్లాడుతున్నారా? నేనేం పాపం చేయలేదు.
చాలా చేసావన్నా. అరే నీకు కావాల్సిన కుర్చీ కోసం పేదవాళ్ళ జీవితాన్ని కూల్చేసావు. అదేదో కొత్త చట్టం తెచ్చి భూములంతా లాగేసుకుంటున్నావు. ఆస్తి కోసం చెల్లెడే దూరం చేసావు. నువ్వు యువతకి ఇస్తానన్న ఉద్యోగాల గంజయ్యా. పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అంటావు, నువ్వు మాత్రం దరిద్రపు పుత్రుడు అన్నా.
అబ్బా
చివరిగా చిన్న మాట అన్నా, అంత పెద్ద స్టేజ్ మీద నీ హైట్కి నువ్వు మాట్లాడిన మాటలకి ఏమైనా సంబంధం ఉందా అన్నా?
ఏంట్రా చెప్పేస్తా, ఇదంతా కలే, కల కల.
ఓం భగముఖే భాగోదరే జగన్మోహనే ఓం ఫట్ స్వాహ. ఓం భగముఖే భాగోదరే జగన్మోహనే ఓం ఫట్ స్వాహ.
హిడింబ భస్మ వంటి రాక్షసరాజులు మానవ మాతృడికి పూజలు చేయడమా? ఏమిటి వింత?
అతను మానవ మాత్రుడు కాదు, అతన్ని తక్కువ అంచనా వేయొద్దు. మన హిడింబా భస్మలు 5 కోట్ల మంది ప్రజల్ని తినాలన్నా భస్మం చెయ్యాలన్నా ఎంతకాలం పట్టొచ్చు?
యుగాలు పడుతుంది.
కాని ఈ జగన్ ఆంధ్రప్రదేశ్ అని ఒక రాష్ట్రంలోని 5 కోట్ల మంది ప్రజల ఆస్తులను 5 సంవత్సరాల్లోనే తినేశాడంట. ఆ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని 5 సంవత్సరాల్లోనే భస్మం చేశాడంట.
ఆ?
అందుకే ఆ శక్తులు మాకు కావాలని ఆ జగనన్నని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు మన హిడింబా భస్మలు.
ఓం భగముఖే భాగోదరే జగన్మోహనే ఓం ఫట్ స్వాహ. ఆవాహయామి ఆవాహయామి జగనాసుర ఆవాహయామి ఆవాహయామి జగనాసుర.
అరే తమ్ముడు, ఆ సర్వేలు ఈ సర్వేలు కాదురా, మన గురించి జనాలు ఏమనుకుంటున్నారో మనమే ప్రత్యక్షంగా చూద్దాం. మన పోస్టర్ రేటు అతికిచ్చిరా, దొంగల్లాగా అక్కడ దాంకో చూద్దాం.
నువ్వు దొంగవే కదన్నా.
పద. అరే తమ్ముడు, యూత్ వస్తున్నారా, వాళ్ళు ఏమంటారు?
మెగా డిఎస్ఆర్ మోసం చేసి మేకలా చూస్తున్నావు నువ్వు.
వస్తాం.
ఏం చూస్తున్నావయ్యా? నువ్వు దొంగవే, నీ చూపులు దొంగవే.
అవును, అమ్మఒడి ఇద్దరికని చెప్పి ఒక్కరికే ఇస్తున్నావు. ఒకళ్ళని బడికి పంపించి ఇంకొకరిని బర్రెల దొడ్డికి పంపించాలా? ఉండు, నీ సంగతి చెప్తాను.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
పెయిన్ వస్తుందన్నా.
ప్లాన్ వచ్చిందిరా.
అర్థం కాలేదన్నా.
వాళ్ళు రాళ్ళతో కొట్టారు, అదే రాయితో మనం కొట్టించుకుంటే పోయినసారి కోరికెత్తి, ఈసారి రాయ్, అప్పుడు విన్ను, ఇప్పుడు 175. బయట ఏమి వినిపిస్తున్నాయి?
జనాలు ఏడుపులు.
ఎందుకు?
నువ్వు కొత్త తెచ్చావు కదన్నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, దానికోసమే.
అరే మనం ఇచ్చే పథకాలు ఆగకుండా ఉండాలని గవర్నమెంట్కి సంబంధించిన భూములు అమ్మేశాం, సచివాలయాలు అమ్మేశాం. ఆ పథకాలన్నీ కంటిన్యూగా సాగిపోవాలంటే ఏం చేయాలి? జనానికి కూడా తెలియకుండా వాళ్ళ భూములు లాగేసుకొని వాళ్ళు అడగకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొత్త చట్టం తేవాలి. తెచ్చాం.
అయ్యా, ఇంటి స్థలం అమ్మేసి మా అమ్మాయి పెళ్లి చేద్దామని వెళ్తే ఆ ఇంటి స్థలం మీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది అంటున్నారయ్యా.
ఏం పెద్ద ఇలా వచ్చావు?
అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం అనేదో మీరేదో తెచ్చారంట కదయ్యా.
అది మన చేతిలో ఏముంది? చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది.
మీ చేతుల్లో ఏం లేదు కానీ మాకున్న ఆ కాస్త స్థలాన్ని మా చేతుల్లో లేకుండా చేశారు కదయ్యా.
గెలిపించుకోవడం ఎందుకు, గెలిపించుకోవడం ఎందుకయ్యా?
అరే అమ్మ బాబాయ్,
ఆగానా నువ్వు? ఓటైతే పోటేస్తాడని తెలీదా? చట్టం పోతే కష్టం పోద్ది, చట్టం తీసుకొచ్చిన మందిని పంపించేస్తే కష్టం పోద్ది.
బాగా చెప్పు. ఈ 13వ తారీఖు ఈ చట్టాన్ని, కష్టాన్ని, కటౌట్ని ఈ రాష్ట్రం నుంచి పంపించు.
2019 ఎలక్షన్స్ లో 150 సీట్లు వచ్చిన తర్వాత అన్న ఓవర్ కాన్ఫిడెన్స్.
నా వెంట్రుకు కూడా ఎవరు పీక్కోలేరు.
అన్నింటికి ఎవరు పీకలేరు, కానీ అన్నను గెలిపించినందుకు జనాలు పీక్కొంటారు రెంట్రికలు. గెలిచిన తర్వాత జనాల డిమాండ్ పట్టించుకోడు, కానీ అన్న డిమాండ్ చూడండి.
నన్నే నమ్మండి,
మీరు మాత్రం అన్నీ అమ్మండి. ఈ డిమాండ్కి సర్వే రిపోర్ట్. ఈ మధ్యలో ఎలక్షన్లు ప్రారంభమయ్యే కొన్ని రోజుల ముందు అన్న ఎమోషన్.
నేను మీ బిడ్డని, మిమ్మల్ని నమ్ముకున్నా.
ఈ బిడ్డని కన్నా అమ్మ మాత్రం నమ్మకుండా వెళ్ళిపోయింది. ఈ ఎమోషన్కి సర్వే రిపోర్ట్. ఎలక్షన్లు కొన్ని రోజులు ఉన్నాయనగానే అన్న సింపతి పెర్ఫార్మెన్స్.
ఈ కోర్టు మీ నన్ను లేకుండా చేయాలనుకుంటా ఉంది.
మీరు కుట్ర చేసి మీ బాబాయిని లేకుండా చేయలేదా? ఈ సిల్లీ సింపతికి సర్వే రిపోర్ట్.
తమ్ముడు చాలా మంచివాడు, మనిషి నలుపు మనుషు తలుపు. మీరందరూ కూడా ఓట్లు వేసి తమ్ముడిని గెలిపిస్తే మీ సమస్యలన్నీ నా తమ్ముడు స్వయంగా నా దగ్గరికే వచ్చి చెప్తాడు. తమ్ముడు ఎప్పుడు వచ్చినా సరే నా గుమ్మం తలుపులు ఎప్పుడు 24 గంటలు తెరిచే ఉంటాయి.
ఎవరయ్యా?
అన్నం కలవాలి.
అపాయింట్మెంట్ ఉందా?
అపాయింట్మెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్.
అక్కడ లైన్లో ఉన్నారయ్యా. ఫస్ట్ నా అపాయింట్మెంట్ ఉందా?
జనాలు కదా ఎమ్మెల్యే క్యాండిడేట్.
వెళ్ళు, ఆ లైన్లో నిలబడు, టైం లేదు.
ఎమ్మెల్యే క్యాండిడేట్ టైం అయిపోతుంది, 3 గంటలైంది, ఇంకా రావట్లేదు అన్న.
అన్నా అసలు లోపల ఏం చేస్తాడు అన్న?
టైం పడుతుందయ్యా. మైక్ పెట్టుకుంటాడు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
అంటే తలుపులు తెరిసే ఉంటాయి కానీ ఎప్పుడైనా లోపల రానిచ్చావన్నా? అసలు ఎప్పుడైనా కలిసావా అన్న? నాకు దగ్గర వాడని చెప్తున్నావు కానీ ఇంటికి వస్తే ఎందుకన్నా అంత దూరంగా పెడతావు? నీ ఇంటికి వచ్చాక నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ను కుక్కను అర్థం కావట్లే అన్న.
అన్నంటే నమ్మకోరా?
నమ్మకం కాదు, నరకడం.
అన్నా సెటప్ బాగుందన్నా. రేపు పొద్దున్న జైలుకి వెళ్తే ఒక బెడ్ ఉండదు, ఫుడ్ ఉండదు, మంచం ఉండదు, ఏది ఉండదు. మంచి సెటప్ అన్న, బాగా సెట్ చేసుకున్నావా?
రే ఏం మాట్లాడుతున్నారా?
జనాలు నిన్ను వాడుకోవడం అసలు తప్పే కాదన్నా.
రే నేనేం తక్కువ చేశాను రా జనానికే?
ఏం తక్కువ చేయలేదన్నా, అవినీతే ఎక్కువ చేసావు.
రే నేనే అవినీతి చేయలేదురా.
ఇసుక మాఫియాలో నీ హ్యాండ్ ఉంది కదన్నా.
అరే ఇసుక మాఫియాలో నా హ్యాండ్ ఎందుకు ఉంటుందిరా? అదొక పద్ధతి ప్రకారం జరుగుద్ది. దాంట్లో కొంతమంది సంతకాలు ఉంటాయి, అధికారులు ఉంటారు, వాళ్ళ సమక్షంలోనే తోడుకుంటారు.
మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లోనూ
అక్కడ కూడా మన హ్యాండ్ ఏమి ఉండదురా. అక్కడ కూడా కొన్ని సంతకాలు ఉంటాయి, అధికారులు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అమ్మఒడి ఇచ్చావు, కానీ అమ్మఒడిలో పడుకోవడానికి అవకాశం లేక నా ఒడిలో పడుకున్నావు. చేతికి మట్టి అంటుకుంటే భలే తప్పించుకుంటున్నావు అన్న. సాక్షి పేపర్ ఒకటే ఉంచావు, కానీ సాక్షి లేకుండా చేసావన్నా.
వైసీపీ భారీ ఓటమి పాలైంది. కూటమి గెలిచింది.
మడత చేశారా? అమ్మా, హలో సెక్యూరిటీ, ఫోన్ ఎత్తలేదు. హలో కమాండర్స్, కమాండర్స్, వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. పోయి అమ్మడి చేద్దామా? వద్దులే, వాడు ఈ టైంలో సుకన్యతో బిజీగా ఉంటాడు. ఏంది ఆర్తి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తా ఉంది, గాడ్స్ లేరు. అరే అరే తమ్ముడు, సెక్యూరిటీ ఫోన్ ఎత్తలేదు, గాడ్స్ ఫోన్ ఎత్తలేదు, హారతి కూడా స్విచ్ ఆఫ్ వస్తుందిరా.
ఏమైందన్నా? ఇంతకేమైందన్నా?
అరే ఓడిపోయినట్టు కలొచ్చిందిరా, లండన్కి వెళ్ళిపోయినట్టు కలొచ్చిందిరా.
చేసిన పాపలు ఊరికే పోతాయా అంటే?
ఏం మాట్లాడుతున్నారా? నేనేం పాప చేయలేదు.
చాలా చేసావన్నా. అరే నీకు కావాల్సిన కుర్చీ కోసం పేదవాళ్ళ జీవితాన్ని కూల్చేసావు. అదేదో కొత్త చట్టం తెచ్చి భూములంతా లాగేసుకుంటారు. ఆస్తి కోసం చెల్లెనే దూరం చేసావు. నువ్వు యువతకి ఇస్తానన్న ఉద్యోగాల గంజయ్యా. పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అంటావు, నువ్వు మాత్రం దరిద్రపు పుత్రుడు అన్నా.
అబ్బా
చివరిగా చిన్న మాట అన్నా, అంత పెద్ద స్టేజ్ మీద నీ హైట్కి నువ్వు మాట్లాడిన మాటలకి ఏమైనా సంబంధం ఉందా అన్నా?
ఏంట్రా చంపేస్తా. ఇదంతా కలే, కళ కళ.